మీరు చేసేదంతా దొంగల పాలన, దోపిడీ పాలన. ఈ దోపిడీ పాలన అంతం చేయడానికే teenmaar mallanna ఉద్భవించిండు.
అంటే న్యాయం అనేది ఎక్కడా జరగలేదని చెప్తారా మీరు?
అసలు జరగలేదా? ఎవడుకున్నది స్వతంత్రం ఏడొచ్చింది? ఏడొచ్చింది చూపించండి. నిద్ర ఏది ఒకడొకడు నక్సలైట్ ఎందుకు అయ్యారు? ఈ విధంగా ఎట్లా తయారయ్యారు? మీరు చేస్తున్నటువంటి ఈ వ్యవస్థలో, ఈ దొంగలు చేస్తున్న వ్యవస్థలో కుటుంబంలో కుటుంబం సర్వనాశనం అయింది. మీరు ఇస్తున్నటువంటి వాగ్దానాలు ఏమున్నాయి? మీరు ఇస్తున్న ఇస్తున్నటువంటి వాగ్దానంలో ఏమన్నా అమలు చేసిరా మీరు? మీరు ఇండ్ల పోయి అండ్ల దుక్కుతారు, అండ్ల పోయి ఇండ్ల దుక్కుతారు. ఓన్లీ ఊసర వెల్లుల్లాగా మారుకుంటూ పార్టీలన్నీ మీరే. ఆ దొంగలను మీరు ఇండ్లు ఎందుకు చేర్చుకున్నారు? ఇండ్లకి వెళ్ళి ఇంకో దాంట్లో చేస్తారు. అంటే మీరేనా పాలన చేసేటోడు? అయ్య పాలన, కొడుకు పాలన, పెళ్ళం పాలన, బొమ్మాది పాలన, మీరే నాయిగా. ఈ బీసీలు ఎనభై శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలది కాదా?